Curry, mushroom curry, paneer curry మామూలుగా లేదండి నిజంగా. బా. కాలిపోతానా? నేను అది అది బెన్న.
Torno.
మిరపకాయ. అబ్బా, సూపర్గా ఉంది మష్రూమ్ కర్రీ, అలాగే పన్నీర్ కూడా చాలా టేస్టీగా ఉంది. కానీ ఆరోగ్యం కూడా ఏమవుతుందో తెలియదు. కానీ రాణా ప్రతాప్ పుట్టినరోజు కదండి, బయట తిరిగి తిరిగి వచ్చాం కదా గుడికి వెళ్ళి, అందుకని చేసే ఓపిక లేక ఏం కావాలో మీకు నచ్చింది తెచ్చుకుంటే ఇది తెచ్చుకున్నారనమాట. తినడానికి టేస్ట్ అదిరిపోయింది. కానీ బయట ఫుడ్ అంత మంచిది కాదు కదా మరి. మీరు కూడా మా కోడూరుకి వచ్చితే బృందావన్ రెస్టారెంట్ సూపర్, భలే టేస్ట్.